కాశీకి అధిపతిగా శివుడు ఎందుకు కాలభైరవ స్వామిని నియమించాడు? కాలభైరవ స్వామి కథ. కాశీ క్షేత్రాధిపతి. ప్రాచీన కాలంలో కాశీ, వారణాసి కేవలం ఒక నగరం కాదు, అది మోక్షనగరం. దేవతలు, ఋషులు, యోగులు అందరూ అంటారు, కాశీలో శివుని స్మరణ చేస్తే జన్మ మరణ చక్రం నుండి విముక్తి లభిస్తుంది. అందుకే దానిని అవిముక్త క్షేత్రం అని పిలిచారు. కాని ఒక రహస్య ప్రశ్న ఎప్పుడూ ఉండేది, ఈ పవిత్ర కాశీని రక్షించేది ఎవరు? ఎందుకంటే కాశీకి వచ్చే భక్తులు ఎన్నో పాపాలతో, లోకబంధాలతో వస్తారు. ఆ పాపభారాన్ని సహించేది ఎవరు? అదే సమయంలో మోక్షం ఇచ్చేది ఎవరు? బ్రహ్మ, విష్ణు, శివుల మధ్య సంఘటన. ఒకసారి బ్రహ్మ, విష్ణు, శివులు లోకం రక్షణలో ఎవరు గొప్పవారు అని చర్చించారు. బ్రహ్ముడు తానే సృష్టికర్తనని, విష్ణువు తానే పోషకుడనని చెప్పారు. శివుడు మాత్రం మౌనంగా ఉన్నాడు. ఆ అహంకారం పెరగడంతో బ్రహ్ముడు శివుని అవమానించాడు. అప్పుడు శివుడి కోపాగ్నిలోంచి ఒక భయంకరమైన రూపం పుట్టింది. అతనికి కృష్ణవర్ణం, భీకరమైన కాయము, భస్మలతో అలంకరించబడిన దేహం, కపాలమాల, దండం. అతడే కాళభైరవుడు. బ్రహ్ముడు అవమానించినందుకు శివుడు ఆజ్ఞ ఇచ్చాడు, ఓ భైరవా, ఈ అహంకారానికి శిక్ష ఇవ్వు. భైరవుడు వెంటనే బ్రహ్ముని ఐదు తలల్లో ఒకదాన్ని ఖడ్గంతో తెగ్గెంపేశాడు. ఆ తల అతని చేతిలో అంటుకుపోయింది. దాంతో భైరవుడు బ్రహ్మహత్యా దోషం పడ్డాడు. ఆ దోషాన్ని పోగొట్టుకోవడానికి భైరవుడు కాశీలో ప్రవేశించాడు. అక్కడ భక్తులు ఆయనను పాపహరుడు, కాపాడేవాడు అని పూజించడం మొదలుపెట్టారు. శివుడు కాశీకి అధిపతిగా కాలభైరవ స్వామిని నియమించాడు. ఎందుకు అంటే, ఒకటి, భైరవుడు పాపాన్ని నశింపజేయగల శక్తివంతుడు. రెండు, భైరవుడి భీకర రూపమే దుష్టులను దూరం పెడుతుంది. మూడు, కాశీకి వచ్చే యాత్రికులు చేసిన పాపాలను తుడిచివేసి మోక్షానికి సిద్ధం చేస్తాడు. అందుకే ఇవాళ కూడా అంటారు, కాలభైరవ అనుమతి లేకుండా కాశీ యాత్ర పూర్తికాదు. భక్తులు కాలభైరవ స్వామి ఆలయంలో అలకాపురి దర్బార్ అనుభవిస్తారు. ఆయన కుక్క వాహనం అన్నది భక్తుడిని రక్షించే చిహ్నం. భైరవుడిని దర్శించకపోతే కాశీ యాత్ర విఫలమవుతుంది అని విశ్వాసం. ఒకటి, అహంకారం నాశనం అవుతుంది, బ్రహ్ముని కథ మనకు నేర్పింది. రెండు, కాలం ఎవ్వరినీ విడిచిపెట్టదు, భైరవుడు కాలస్వరూపుడు, అందుకే కాలభైరవుడు. మూడు, నిజమైన రక్షణ లోపల నుంచి వస్తుంది. పాపం పోవాలి అంటే భక్తి, వినయం కావాలి. కాలభైరవ స్వామి కథ. కాశీ అధిపతి ఎలా అయ్యాడు? కాశీ మహిమ. కాశీ ఆ పేరు వినగానే భక్తుల హృదయం పవిత్రమవుతుంది. ఇది కేవలం ఒక పట్టణం కాదు, మోక్షనగరం. ఎందుకు అంటే ఇక్కడ శివుడి కరోనా ఎప్పటికీ తగ్గదు. ఇక్కడ మరణించిన వారికి ముక్తి లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. దేవతలు, ఋషులు, యోగులు అందరూ ఒకే మాట అంటారు, జన్మ మరణాల బంధనాల నుండి విముక్తి కావాలంటే కాశీ యాత్ర తప్పనిసరి.
అందుకే కాశీని అవిముక్త క్షేత్రం అని కూడా పిలుస్తారు. శివుడు ఇక్కడ ఎప్పటికీ వదిలి వెళ్లడని ఒక విశ్వాసం ఉంది. కాని ఒక ప్రశ్న మాత్రం ఎప్పుడూ ఉండేది. కాశీకి అధిపతి ఎవరు? ఈ పవిత్ర స్థలాన్ని కాపాడేది ఎవరు? దేవతల వాదన. ఒకసారి బ్రహ్మ, విష్ణు, శివులు ఒకచోట కలిశారు. మూవురూ లోకం రక్షణలో తమ పాత్రల గురించి మాట్లాడారు. బ్రహ్ముడు అన్నాడు, నేనే సృష్టికర్తను. నా వల్లే ప్రపంచం పుట్టింది. అందుకే నేనే శ్రేష్ఠుడు. విష్ణువు అన్నాడు, సృష్టి మాత్రమే సరిపోదు. దాన్ని కాపాడేది నేను. కాబట్టి నేనే శ్రేష్ఠుడు. శివుడు మాత్రం మౌనంగా కూర్చున్నాడు. అయితే బ్రహ్మునికి అది నచ్చలేదు. అతను అన్నాడు, శివా, నీవు ఏమాత్రం ముఖ్యుడివి కాదనిపిస్తోంది. నీవు శ్మశానవాసివి. నీవు విధ్వంసకుడు మాత్రమే. సృష్టి, స్థితి లేవు అంటే నీకు ప్రాముఖ్యత లేదు. ఈ మాటలు శివుడిని అవమానించాయి. అతని నుదుటిపై మూడో కన్ను మెరిసింది. అక్కడి నుండి అగ్నిజ్వాలలు విరజిమ్మాయి. భైరవుడి ఆవిర్భావం. శివుడి కోపాగ్నిలోంచి ఒక భయంకర రూపం పుట్టింది. అతడే కాలభైరవుడు. భైరవుడి స్వరూపం ఎవరూ తట్టుకోలేనిది. శరీరం అంతా భస్మతో కప్పబడి ఉంది. మెడలో కపాలమాల ఉంది. చేతిలో ఖడ్గం, దండం ఉన్నాయి. ముఖంలో అగ్నిలాంటి కళ్ళు జ్వలిస్తున్నాయి. వాహనం ఒక నల్ల కుక్క. ఆ రూపం చూసి దేవతలు వణికిపోయారు. లోకమంతా కంపించింది. శివుడు భైరవునికి ఆజ్ఞ ఇచ్చాడు, ఈ అహంకారానికి శిక్ష ఇవ్వు. భైరవుడు వెంటనే బ్రహ్ముని దగ్గరికి వెళ్ళాడు. ఖడ్గాన్ని ఎత్తి బ్రహ్ముని ఐదు తలల్లో ఒకదాన్ని నరికి పడేశాడు. ఆ తల భైరవుడి చేతికి అంటుకుపోయింది. దాంతో భైరవుడు బ్రహ్మహత్యా దోషం పడ్డాడు. కపాలం ఆయన చేతిలోనే ఉండిపోయింది. ఆ దోషాన్ని పోగొట్టుకోవడానికి ఆయన భూమ్మీద యాత్ర మొదలు పెట్టాడు. కాలభైరవుని యాత్ర. భైరవుడు అనేక క్షేత్రాలను తిరిగాడు. ప్రతిచోట భక్తులు ఆయనను చూసి భయపడ్డారు. కాని ఆరాధన కూడా చేశారు. తీరా చివరికి ఆయన కాశీకి వచ్చాడు. కాశీ ప్రవేశించిన వెంటనే బ్రహ్మహత్యా దోషం తీరిపోయింది. బ్రహ్ముని కపాలం ఆయన చేతి నుండి వదిలిపడింది. అప్పటి నుండి భక్తులు ఆయనను పాపహరుడు అని పిలిచారు. కాశీ అధిపతి శివుడు అక్కడ ప్రత్యక్షమై అన్నాడు, ఓ భైరవా, నీ శక్తి అపారమైనది. కాశీని కాపాడే అధికారం నీకే ఇస్తాను. ఇకపై కాశీలో మోక్షం పొందాలంటే భక్తుడు ముందు నీను దర్శించాలి. నీ అనుమతి లేకుండా ఎవరికీ కాశీ యాత్ర పూర్తికాదు. ఆ రోజు నుండి కాలభైరవుడు కాశీ క్షేత్రాధిపతి అయ్యాడు. ఇప్పటికీ కాశీ యాత్రకు వెళ్ళినవారు ముందుగా కాలభైరవ ఆలయంలో దర్శనం చేసుకుంటారు. ఆయన వాహనం అయిన కుక్కకు కూడా భక్తులు ఆహారం పెడతారు. ఎందుకంటే ఆ కుక్క భైరవుని కరుణకు ప్రతీకం. భక్తులు నమ్ముతారు, కాలభైరవ దర్శనం లేకుండా కాశీ యాత్ర వృధా. జీవన పాఠాలు. ఈ కథ మనకు కొన్ని గొప్ప పాఠాలు చెబుతుంది. ఒకటి. అహంకారం నాశనం అవుతుంది. బ్రహ్ముడు అహంకారం వల్ల ఒక తల కోల్పోయాడు.
రెండు. కాలం ఎవ్వరినీ విడిచిపెట్టదు. భైరవుడు కాలస్వరూపుడు కాబట్టి ఆయనను కాలభైరవుడు అంటారు. మూడు. పాపం ఎప్పటికీ దాచిపెట్టలేము. కాశీలో భైరవుడు పాపాన్ని తుడిచేస్తాడు. నాలుగు. భక్తి, వినయం ఉంటే శివుడు ఎప్పుడూ మన పక్కనే ఉంటాడు. కాశీ పవిత్రమైన స్థలం. కానీ దానికి రక్షకుడు, అధిపతి కాలభైరవ స్వామి. ఆయన అనుమతి లేకుండా కాశీ యాత్ర ఎప్పటికీ పూర్తికాదు. అందుకే భక్తులు ఎప్పటికీ ఇలా ప్రార్థిస్తారు: ఓ కాలభైరవ స్వామి, మా పాపాలను తొలగించి మోక్షమార్గం చూపించు. కాలస్వరూపుడు ఎవరు? కాలం అంటే ఎవరూ ఆపలేని శక్తి. రాజులైనా, రాణులైనా, ఋషులైనా, దేవతలైనా కాలానికి లోబడి ఉంటారు. అందుకే శివుడు ఒక రహస్యాన్ని చెప్పారు. లోకంలో భయం అంటే కాలభయం. ఆ భయాన్ని నశింపజేసేది నా స్వరూపమైన కాలభైరవుడు. అందుకే భైరవుడు కేవలం కాపలాదారుడు కాదు, కాలస్వరూపుడు. ఆయన అనుమతి లేకుండా ఒక గడ్డి రేగడి కూడా కదలదు. కాశీ పవిత్రమైన స్థలం. ఇక్కడ మోక్షం పొందాలంటే మొదట కాలభైరవుని దర్శించాలి. ఇది శివుడి ఆజ్ఞ. భక్తులు నమ్ముతారు, కాలభైరవుడు భక్తుడి పాపాలను తొలగించి శివుని అనుగ్రహం పొందేలా చేస్తాడు. కాబట్టి ఇవాళ కూడా కాశీలో యాత్రికులు ముందుగా కాలభైరవుని ఆలయం వెళ్ళి తర్వాతే కాశీ విశ్వనాథుడిని దర్శించుకుంటారు. కాలభైరవుడి వాహనం ఒక నల్ల కుక్క. ఆ కుక్క భక్తులను రక్షించే చిహ్నం. భక్తులు ఆలయంలో కుక్కలకు ఆహారం పెడితే అది భైరవుని ప్రసన్నతను పొందినట్టే అని విశ్వాసం. అనేక యాత్రికులు చెబుతారు, కాలభైరవుని ఆలయానికి వెళ్ళినప్పుడు వారి మనస్సులోని భయం పోతుంది. వారికి ఒక రహస్యమైన ధైర్యం కలుగుతుంది. ఎందుకంటే ఆయన పాపహరుడు. మనసులో ఉన్న భయాలు, దోషాలు, పాపభారాలు అన్నిటినీ ఆయన భస్మం చేస్తాడు. ఒకసారి ఆదిశంకరాచార్యులు కాశీలో భైరవుని దర్శించారు. ఆ భయంకరమైన రూపాన్ని చూసి ఆయన హృదయం భక్తితో నిండిపోయింది. అప్పుడు ఆయన కాలభైరవుని స్తుతిస్తూ ఒక అద్భుతమైన స్తోత్రం రచించారు. దానిని కాలభైరవ అష్టకం అంటారు. అందులో ఒక ముఖ్యమైన సందేశం ఉంది. భైరవుడు అన్నది భయం ఇచ్చేవాడు కాదు, భయాన్ని తొలగించేవాడు. ఈ స్తోత్రాన్ని చదివితే మనసులోని భయం తొలగి ధైర్యం వస్తుందని భక్తులు నమ్ముతారు. ఒకటి. కాలం అత్యంత శక్తివంతమైనది. దానిని ఎవ్వరూ ఆపలేరు. రెండు. అహంకారం నశిస్తుంది. బ్రహ్ముని కథ మనకు నేర్పింది. మూడు. నిజమైన భక్తి రక్షణ ఇస్తుంది. కాలభైరవుడు పాపాలను తొలగిస్తాడు. నాలుగు. భయం మనసులో నుంచే వస్తుంది. భైరవుని స్మరణతో ఆ భయం తొలగిపోతుంది. అందుకే ఇవాళ కూడా భక్తులు కాశీ యాత్ర చేస్తే ముందుగా కాలభైరవుని దర్శించి తర్వాతే కాశీ విశ్వనాథుడి వద్దకు వెళ్తారు. కాలభైరవుడు కేవలం కాపలాదారుడు కాదు, కాలాన్ని మించిన కాలస్వరూపుడు. ఆయన స్మరణ మనసును పవిత్రం చేస్తుంది, జీవనాన్ని ధైర్యవంతం చేస్తుంది.